గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది హైదరాబాద్ nconvention, మన నాగార్జున గారిది, అలాగే పార్ట్నర్ ప్రీతం రెడ్డి గారిది కూల్చేశారు కదా, దాని గురించి మాట్లాడుదాం. అలా nconvention cyber towers, next hitech Novotel and Ayyappa society మూడు రోడ్లకి కలిపి మధ్యలో ఉంటుంది. హైదరాబాద్ మాదాపూర్ ఏరియా వర్షం పడినప్పుడు తుమ్ముకుంట చెరువులోకి వెళ్ళిపోద్ది. అది వెళ్లకుండా ఈ కడ్డాలన్నీ కట్టారు. ఇలాగా ఎన్కన్వెన్షన్ కాదు, ఇంకా చాలా కడ్డాలు ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే 6 o'clock employee బయటకు వచ్చిన తర్వాత ఈ వర్షానికి వెళ్ళటం చాలా కష్టం అయ్యి నైట్ అంతా ఉన్న రోజులు కూడా ఉన్నాయి ఎంప్లాయీస్. అంటే ఈ హైటెక్ సిటీ కాడి నుంచి అయ్యప్ప సొసైటీ మొత్తం కబ్జా. అయ్యప్ప సొసైటీలో మాత్రం ఏ భూమి కూడా ఎవరిదే కాదు, అంతా కూడా 2003లో అప్పుడు తీసుకుని కట్టుకున్న వ్యక్తులు అందరూ అయ్యప్ప సొసైటీ మొత్తం ఏరియా. అలాగే అయ్యప్ప సొసైటీ కూడా కబ్జాలే. అలాగే అలా ఈ తూముకుంట చెరువు మొత్తం 29 ఎకరాలు, దాంట్లో నాగార్జున గారిది మొత్తం ల్యాండ్ కలిపితే 10 ఎకరాలు, దాంట్లో 3.5 ఎకరాలు కబ్జా చేయనట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు ఉన్న ఏరియాని ఇప్పుడు కట్ చేయరు, మొత్తం అంతా కాదు కూల్చడం, ఓన్లీ 3.5 ఎకరాలు. అది కూడా బఫర్ జోన్లో 2 ఎకరాలు ఉంది. అంటే బఫర్ జోన్ అంటే వాటర్ బాగా వచ్చినప్పుడు బయటకు వెళ్తుంది కదా ఫ్లో, ఆ ఏరియాని బఫర్ జోన్ అంటారు. ఆ జోన్ని మొత్తం వీళ్ళ వాల్తో కట్టేసి హైట్ లేపేసి కట్టేశారు బిల్డింగు. కానీ అది దీనికి ఒరిజినల్గా 2010లో అనుమతులు వచ్చినాయి. అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అప్పుడు అనుమతులు ఇచ్చారు. అప్పుడున్న అధికారులు విద్యుత్ బిల్లు విద్యుత్ ఇచ్చారు కదా, అంటే లంచాలు తీసుకున్న వాళ్ళని కూడా కొంచెం అరెస్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు? తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంతో మంచిగా ఉండటం, ఇవన్నీ కూడా జగన్ గారితో మంచిగా ఉండటం, ఇవన్నీ కూడా మన నాగార్జున గారికి కలిసి వచ్చింది. కానీ ఎప్పుడైతే అక్కడ టీడీపీ రావడం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు రావడం, నాగార్జున గారు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇది పక్కా అయ్యప్ప భూముల్లో ఉన్న సైటు ఈ చెరువు కూడా. కానీ ఈ చెరువు మాదాపూరు అయ్యప్ప సొసైటీ, చందానగరం, చందానగర్ తాండా ఈ ఏరియాలో కూడా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ చెరువులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం లేకుండా వీళ్ళు ఏం చేశారంటే మొత్తం ఆపేశారు. ఆపేసి బిల్డింగ్ కట్టేశారు. కానీ దీనికి మెయిన్ విషయం ఏంటంటే హైడ్రా అన్న తీసుకొచ్చి RRR ఈయన రేవంత్ రెడ్డి గారు, ఐపీఎస్ రంగనాథ్ గారు వీళ్ళిద్దరూ కలిసి ఇదంతా చేశారు. అలాగే రఘునందనరావు గారు కూడా దీనికి సపోర్ట్ చేశారు. ఎందుకంటే అనాధికారం లేఅవుట్లు చేయటం వలన పర్యావరణం బాగా బాగుంటుందని అంటాం. ఇవన్నీ కూడా కిషన్ రెడ్డి గారు అయితే వ్యతిరేకించారు. అప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, పర్మిషన్ ఇచ్చినప్పుడు అప్పుడు తెలియదా అని ఒక్కొక్కరు ఒక మాట అంటున్నారు. కానీ nconvention అన్నది మాత్రం చెరువు పక్కన ఉంటుంది. అటు హైటెక్ సిటీ నుంచి కూకట్పల్లి వెళ్ళినా సరే, హైటెక్ ఖమ్మం, హైటెక్ నుంచి నోవోటల్కి వెళ్ళి దారి నుంచి అన్నా అటు నుంచి అన్నా వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళవచ్చు. ఎటు వెళ్ళినా సరే అది టచ్ అవుద్ది. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ అమ్మాయి పెళ్ళి కూడా దాంట్లోనే జరిగింది. అప్పుడు కేసులో ఓటు నోటు కేసులో ఉన్నారు కదా రేవంత్ రెడ్డి గారు, అప్పుడు జైలు నుంచి వచ్చి ఆ ఎన్ కన్వెన్షన్లోనే ఆయన వాళ్ళ అమ్మాయి పెళ్ళి కూడా జరిగింది. కానీ ఎన్ కన్వెన్షన్లో 2016లో కూల్చాలి, నాగార్జున గారి స్థలం కూడా ఉంది అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడారు ఆయన. అలాగే ఆయన అన్నట్టే 2024లో అది కూల్చేశారు. కానీ దీని వెనకాల ఏదో పెద్ద కారణం ఉంటుంది అంటున్నారు. అంటే ఎలక్షన్ టైంలో నేను సీఎం అయ్యాక ఎవరు వచ్చి నన్ను విష్ చేయలేదు ఇవన్నీ అన్నారు. కానీ ఇది అంతా కరెక్ట్ కాదు. ఒరిజినల్గా మాత్రం nconvention కూల్చేయడం మంచి పని.